BADVEL పట్టణంలో ఉన్నటువంటి మరి విభిన్న ప్రతిభావంతులైనటువంటి వికలాంగులు చాలా సంవత్సరాల తరబడి మాకు ఇళ్ల స్థలాలు కావాలని చెప్పి మరి రెవెన్యూ అధికారుల చుట్టూ తిరిగి తిరిగి వేసారి విధులైనటువంటి పరిస్థితుల్లో ఈ నెల 15వ తారీఖున ఈ మున్సిపల్ ఆఫీస్ కార్యాలయం వెనక పక్కన ఉన్నటువంటి సర్వే నెంబర్ 941 నందు మరి గుడిసెలు వేసుకుని మరి వారు రాత్రుల పూట పగులు ఇక్కడే ఉంటూ ఉంటే మరి ఈ స్థలం పైన కొంతమంది అధికార పార్టీ నాయకులు అనుయాయులుగా ఉన్నటువంటి వాళ్ళు కాకులు గద్దల వల్ల వాలిపోయి ఇది కోట్లాది రూపాయలటువంటి ప్రభుత్వ భూమి కాబట్టి మరి ఈ భూమిని వికలాంగులకు ఇవ్వడం ఏంటి, పేదలకు ఇవ్వడం ఏంటి అనేటువంటి కడుపు మంటతో ఈరోజు మొత్తం అంతా కూడా వేసినప్పటి నుంచి ఆటంకాలు సృష్టిస్తూ మరి ఎప్పటికప్పుడు వాటిని తొలగించేస్తూ కూల్చివేయడము, కాల్చివేయడం అనేటువంటి ఒక ప్రక్రియ కొనసాగుతూ ఉంది. ఈరోజు చాలా దుర్మార్గమైనటువంటి అంశం ఏంటంటే ఈరోజు అభాగ్యులైనటువంటి కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళుగా ఉన్నటువంటి అంటే చెప్పు వాళ్ళు మానవత, హ్యూమన్ బీయింగ్ అనేటువంటి మానవతా దృక్పథం కూడా లేకుండా ఈరోజు అధికారులు చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తా ఉన్నారు. వాళ్ళ గుడిసెలు కాల్చేయడం దాష్టికమైనటువంటి చర్యగా ఈరోజు మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. అందుకాబట్టి ఈరోజు అన్ని అఖిలపక్ష రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రెస్ టూర్ కార్యక్రమాన్ని కొనసాగిస్తా ఉన్నాం. మరి నిన్న మొన్న ఆదల బాదల మున్సిపల్ అధికారులు, పోలీసులు ఆగ మేఘాలపైన ఈరోజు మొత్తం అంతా కూడా తొలగించేసినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మరి చాలా మంది భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ సెల్లులు లాక్కొని, వాళ్ళ మంచాలు తీసుకొని, లేకపోతే వాళ్ళ చిన్న చిన్న ఏమైనా బోకులు తెచ్చుకుంటే అవి కూడా మొత్తం అంతా కూడా కాల్చేసినటువంటి ఒక దాష్టికమైనటువంటి చర్య ఈరోజు దీన్ని పూర్తిగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పటికే వాళ్ళ ఉద్యమానికి మొదటి నుంచి కూడా మేము బాసటగా నిలుస్తా ఉన్నాం, సంపూర్ణ మద్దతు ఇస్తా ఉన్నాం. అయితే ఈరోజు మేము ఒకటే చెప్తా ఉన్నాం, దీని వెనకాల ప్రధానంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరు అని చెప్పంటే ఈరోజు BADVEL పట్టణంలో ప్రముఖ విద్యా సంస్థ నోబెల్ విద్యా సంస్థల అధినేతటువంటి శంకరెడ్డి గారు ఈరోజు ప్రధానంగా ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఆయన ఇల్లు ఇక్కడ ఉంది కాబట్టి నా ఇంటి ఎదురుగా ఎవరు లేబర్ అనేటువంటి వాళ్ళు ఎవరు ఉండకూడదంట, కూలివాడు నాలివాడు ఉండకూడదంట. అంటే బాగా డబ్బున్నటువంటి ధనవంతుడు, ఆర్థిక పుష్టి అండబలం ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఉండాలని చెప్పి అంటా ఉన్నారు. రేపు రేపు ఇది ఖాళీగా ఉండక వాళ్ళ సంబంధించినటువంటి ఇప్పటికే వాళ్ళ వాళ్ళ భార్య గారు ఈ ప్రాంతానికి సంబంధించిన కౌన్సిలర్ కూడా మరి రేపు రేపు ఈ మొత్తం అంతా కూడా వాళ్ళు కట్టబెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. మేము కూడా చెప్తా ఉన్నాం, ఈరోజు శంకరెడ్డి గారు కూడా చెప్తా ఉన్నాం, ఈరోజు మీరు కట్టినటువంటి స్థలం సర్వే నెంబర్ 952 49 50 ప్లాట్లలో వేసినటువంటి ఈ యొక్క ప్యాలెస్ ఏదైతే ఉందో అదంతా కూడా పట్టాలు, నకిలీ పట్టాలు. మేము చెప్తాం స్పష్టంగా, రా చూద్దాం. అదేవిధంగా ఈరోజు నువ్వు ఆక్రమించుకున్నటువంటివి, నువ్వు అమ్ముకున్నటువంటివి, నువ్వు నకిలీ పట్టాలు పొందినటువంటివి మా దగ్గర ఆధారాలు మొత్తం ఉన్నాయి. ఈరోజు సర్వే నెంబర్ 952లో 64, 65, 145, 147, 148 ఇవన్నీ కూడా నీ చెందన ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు ఇది సరిపోదని చెప్పి, ఈ ప్యాలెస్ సరిపోదని చెప్పేసి మళ్ళీ ఒక పక్క ఆ ఎదురుగా గెస్ట్ హౌస్ కట్టాడు ఆయన. ఆ గెస్ట్ హౌస్ సంబంధించిన ప్లాట్లు 257, 258, 279, 280 ఈ నాలుగు సంబంధించిన ప్లాట్లలో మళ్ళీ ఒక గెస్ట్ హౌస్ కట్టాడు. మరి ఈ రకమైనటువంటి పద్ధతుల్లో మొత్తం అవే కాకుండా ఈరోజు 169, 170, 171 ఇవన్నీ దాదాపు నీ దగ్గర 8 సెంట్లకు సంబంధించిన ప్లాట్లు 30 నుంచి 35 పట్టాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా నకిలీ పట్టాలు, లోపల లోపల తయారు చేసినటువంటి కాదని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు పేదవాడు, వికలాంగుడు, దరిద్రుడు, కడుపు మండి బాధపడి ఇక్కడికి వచ్చేసుకుంటే అలాంటి వాళ్ళ పట్ల ఇంత కర్కశంగా దాష్టికంగా సరైనది కాదు. ఈరోజు మేము ఒకటే చెప్తా ఉన్నాం, అన్ని రాజకీయ పక్షాల పార్టీ తరఫున ఈరోజు బద్వేలు మున్సిపాలిటీలో కోట్లాది విలువైనటువంటి ప్రభుత్వ భూములు పబ్లిక్ పర్పస్లు మొత్తం అన్ని కూడా ఆక్రమించుకున్నారు. వాటి జోలికి పోవడం లేదు. సర్వే నెంబర్ 953, 54లో ఈరోజు కంచెలు వేసి ఈరోజు మొత్తం అంతా కూడా కడతా ఉంటే వాటికి ఎక్కడ కూడా పోయినటువంటి దాఖలాలు లేవు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ బద్వేలు మున్సిపాలిటీలో ఇప్పటికే దాదాపు 1500 కోట్ల రూపాయలు రియల్ ఎస్టేట్ వ్యాపారం జరిగింది. వాటిపై నీకు తెలుసండి. మున్సిపాలిటీ అధికారులు ఈరోజు తగుదనమ్మా అని చెప్పి అంటున్నాడు. సిగ్గుండాలి కొద్దిగా. 34 ప్రభుత్వ స్థలాలు మీరే గుర్తించినారు, వాటికి సంబంధించి ఒక్కటి కూడా వెనక్కి తీసుకున్న దాఖలాలు లేవు. ఈరోజు ఎన్నికల కోడ్ ఉల్లంఘించారని చెప్పి ఈరోజు కేసులు అక్రమంగా కేసులు పెడతా ఉన్నారు. ఎవరు ఉల్లంఘించారు? మీరు ఉల్లంఘించారు తప్ప మేము కాదు. ఎన్నికల కోడ్ కంటే ముందే ఇక్కడ వికలాంగులందరూ గుడిసెలు వేసుకుంటే వాళ్ళకు మద్దతుగా బాసటగా నిలిస్తే ఆందోళన చేస్తే ఈరోజు అక్రమ కేసులు కడతా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, కేసులకు ఇంకోటానికి భయపడే సమస్య లేదు. ఈరోజు అన్ని రాజకీయ పక్షాలను, ప్రజా సంఘాలను, దళిత ప్రజా సంఘాలను అందరినీ కూడా ఏకం చేస్తా ఉన్నాం. రేపు రేపు వికలాంగులకు మద్దతుగా బాసటగా నిలుస్తాం. ఈ సమయం ఈ స్థలం దక్కేంత వరకు పోరాటం కొనసాగిస్తామని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాను. పి వీర శేఖర్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు.